రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదలకు పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇచ్చి పేదవారి సొంత ఇంటికల నెరవేరుస్తామని వాగ్దానం చేశారు. ముఖ్యమంత్రి పదవి బాధ్యతలు చేపట్టి 9 నెలలు పరిపూర్తవుతూ ఉంది. మరి ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి వారి ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఇవాళ భూముల ధరలు విపరీతంగా పెరిగిపోయి వాళ్ళ పేదలు ఒక గజం స్థలం కూడా కొనుక్కోలేనటువంటి పరిస్థితి ఉంది. అద్దెళ్లలో చాలీ చాలని వేతనాలతో అద్దెళ్లలో ఇవాళ జీవనం గడపలేనటువంటి పరిస్థితి ఉంది. తీవ్రమైనటువంటి ఆర్థిక పరిస్థితులు, సరైన ఆదాయాలు లేక అద్దెళ్లలో నెలకి 5,000 నుంచి 6,000 రూపాయలు అద్దెలు కట్టలేక పేదలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి హామీ మేరకు తక్షణమే పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి పేదల సొంత ఇంటికల నెరవేర్చాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలా తాడేపల్లిగూడెంలో ఇల్లు లేని నిరుపేదలకి ఇళ్ల స్థలాల దరఖాస్తులు CPI ఆధ్వర్యంలో ఇస్తూ ఉన్నాం. ఈ ఇచ్చినటువంటి దరఖాస్తులు ఈ నెల 29వ తారీఖు ఉదయం 10 గంటలకు తాడేపల్లిగూడెం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఇక్కడ తహసీల్దార్ గారికి ఈ తాడేపల్లిగూడెం పట్టణంలో ఉన్న పేదల ఇళ్ల స్థలాల దరఖాస్తులన్నీ కూడా తహసీల్దార్ గారికి సమర్పించడం జరుగుతుంది. ఈ సమర్పించినటువంటి దరఖాస్తులను ఆన్లైన్ చేసి ఎంక్వైరీ చేసి ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా, అర్హులైనటువంటి పేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి వారి సొంత ఇంటికల నెరవేర్చాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.